మ_లిద_శ తెలంగాణ స్వ_రాష్ట్ర సాధ_న ఉద్య_మంలో అమరుడైన కాసోజు శ్రీకాంతాచారి వర్ధంతి కార్యక్రమాన్ని బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో మంగళవారం రోజున నిర్వహించారు. శ్రీకాంతాచారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులను అర్పించారు. జోహార్ శ్రీకాంతాచారి అని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ అమరుల త్యాగంతోనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని అన్నారు. అమరుల కుటుంబాలకు బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని తెలిపారు. తెలంగాణ అమరవీరుల ఆకాంక్షల మేరకే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పాలన సాగించారని అన్నారు. స్వరాష్ట్రం నుంచి బంగారు తెలంగాణ సాకారం వరకు తెలంగాణ అమరవీరులే స్ఫూర్తి అని కొనియాడారు. అమరవీరుల త్యాగాలను తెలంగాణ సమాజం, బీఆర్ఎస్ శ్రేణులు ఎప్పుడు మరవరని తెలిపారు.
Flowers and flowers.